Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మీ అందరికీ తెలిసిన ఏపీ హిస్టరీ అనేది రాబోతున్నటువంటి గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్లో 75 మార్కుల పేపర్ అనమాట. సో మనం దీన్ని బేస్ చేసుకొని చాలా రోజుల నుంచి కూడా మనం రెగ్యులర్గా ఏపీ హిస్టరీ రిలేటెడ్ వీడియోస్ చేస్తున్నామండి. అయితే మీకు కనుక పూర్తిగా థియరీ క్లాసెస్ కావాలనుకుంటే, అంటే ఏపీ హిస్టరీ చాలా సింపుల్గా ఎగ్జామ్ లోపు మీకు రివిజన్ అయ్యేటట్టు పూర్తి థియరీ క్లాసెస్ కావాలనుకుంటే మీకు 199 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీతో AP history complete videos and material అయితే మన Balu IQ యాప్లో అందుబాటులో ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చిన లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి మీరు మన యాప్ని. అలాగే AP history and Indian polity కలిపి అంటే పేపర్ 1 గ్రూప్ 2 మెయిన్స్ పేపర్ 1 కావాలనుకుంటే 349. ఓకే, మీకు 6 మంత్స్ వ్యాలిడిటీతో ఉంటుంది అది. అంటే దానికి మెటీరియల్ ఉంటుంది. అట్ the same time ఏంటంటే మీకు మొత్తం వీడియో క్లాసెస్ అన్నీ ఉంటాయి పాలిటీ అండ్ ఏపీ హిస్టరీకి సంబంధించినవి. అలా లేదు సార్ మాకు ఓన్లీ టెస్ట్ సిరీస్ సరిపోతుంది అనుకుంటే it worths of 99 rupees అండి. దీంట్లో త్వరలో గ్రాండ్ టెస్ట్లు యాడ్ చేస్తున్నాము. నేను మీకు రేపు అనౌన్స్మెంట్ ఇస్తాను, 25వ తారీఖున అనౌన్స్మెంట్ ఉంటుంది రిలేటెడ్ గ్రాండ్ టెస్ట్, అందులో ఏంటంటే వస్తాయన్నది. ఓకే, డెఫినెట్గా మీకు టాపిక్ వైజ్ ఎంసీక్యూస్ ఉంటాయి ఇందులోని. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏపీ హిస్టరీ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి బిడ్ బ్యాంక్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది, దాని ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓన్లీ ఏపీ హిస్టరీ పాలిటీ కదా, నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇండియన్ ఎకానమీ ఉంది, ఇండియన్ హిస్టరీ ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మీకు ఇండియన్ జాగ్రఫీ అన్నీ ఉన్నాయి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. Suhash Chandrabose ఏర్పాటు చేసినటువంటి ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో చేరినటువంటి ఏకైక తెలుగు వ్యక్తి ఎవరంట? ఓకే, Suhash Chandrabose గారు. సో మనందరికీ తెలుసును. ఓకే, మనకి ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని 1939లో త్రిపురి కాంగ్రెస్ సమావేశం తర్వాత ఈయన ఏర్పాటు చేసుకున్నారనమాట ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ అనేది. మరి ఆ ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత ఆయన జర్మనీకి వెళ్ళటం, తర్వాత జపాన్ వెళ్ళటం, తర్వాత సింగపూర్లో ఓకే టెంపరీ గవర్నమెంట్ని ఏర్పాటు చేయడం తర్వాత మనం చూసుకున్న ఆజాద్ హింద్ ఫౌజ్ అనేటటువంటి సంస్థను కూడా ఆయన క్రియేట్ చేయడం జరిగిందనమాట. మరి ఆ ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో చేరిన ఏకైక తెలుగు వ్యక్తి ఎవరంట? ఓకే, దర్శి చెంచయ్య, మద్దూరి అన్నపూర్ణయ్య, గద్దె లింగయ్య, చండ్ర రాజేశ్వరరావు అండి. మద్దూరి అన్నపూర్ణయ్య గారు జాయిన్ అయ్యారండి యాక్చువల్లీ. ఓకే, మద్దూరి అన్నపూర్ణ గారు చాలామంది దర్శి చెంచయ్య గారిని పెడతారనే ఉద్దేశంతోనే నేను ఆ ఆప్షన్ కూడా ఇచ్చాను. ఎందుకంటే గదర్ పార్టీలో చేరినటువంటి ఏకైక తెలుగు వ్యక్తి అయితే మనకి దర్శి చెంచయ్య గారు. గదర్ పార్టీ, గదర్ అంటే ఏంటంటే విప్లవం అనమాట యాక్చువల్లీ. సో గదర్ పార్టీలో చేరిన వ్యక్తి అయితే మనకి దర్శి చెంచయ్య గారు అండి. ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ అయితే మనకి ఓకే మద్దూరి అన్నపూర్ణ గారు. చాలా చాలా ఇంపార్టెంట్, రైట్. మరి చూద్దామండి. ఆంధ్ర సోషలిస్ట్ పార్టీ 1934లో ఏర్పాటైంది. ఓకే, దీన్ని విజయవాడలో మనకి ఎన్జి రంగా గారు స్టార్ట్ చేస్తారు ఆంధ్ర సోషలిస్ట్ పార్టీని. వాస్తవానికి సోషలిస్ట్ పార్టీ మనకి నేషనల్ లెవెల్ పార్టీ అనమాట యాక్చువల్లీ. ఏపీలో అయితే ఎన్జి రంగా గారు స్టార్ట్ చేస్తారు దీన్ని. మరి ఇందులో దీనికి మొట్టమొదటి అధ్యక్షులు ఎన్జి రంగా గారు అనమాట. అయితే మరి ఈయన పేరు ఎందుకు సార్ ఇచ్చారు? మద్దూరు అన్నపూర్ణ గారికి సోషలిస్ట్ పార్టీకి సంబంధం ఏంటంటే ఇది గ్రూప్ 2లో అడిగారు మనకి. ఆంధ్ర సోషలిస్ట్ పార్టీ యొక్క సెక్రటరీకి చేశారనమాట యాక్చువల్లీ. తర్వాత కాలంలో మనకి ఏంటంటే ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో చేరారు. కాబట్టి రెండు క్వశ్చన్స్ ఉంటాయి ఇక్కడ మద్దూరు అన్నపూర్ణ గారికి సంబంధించి. ఒకటి ఓకే, ఆంధ్ర సోషలిస్ట్ పార్టీకి సెక్రటరీ మద్దూరు అన్నపూర్ణయ్య గారు. అలాగే ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో చేరినటువంటి తెలుగు వ్యక్తి ఎవరంటే కూడా మనకి మద్దూరు అన్నపూర్ణయ్య గారు వస్తారనమాట యాక్చువల్లీ. మరి ఈయన ప్రచురించినటువంటి పత్రిక పేరు కాంగ్రెస్ అండి. ఓకే, ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో తర్వాత చేరారు. తర్వాత కాలంలో ఆంధ్ర సోషలిస్ట్ పార్టీ కమ్యూనిస్టులు వస్తుంది, అంటే కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి వెళ్ళిపోయింది అనమాట. కమ్యూనిస్టులు తీసుకోవడం జరిగింది ఆ పార్టీని. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సారంగ తమ్మయ్య వైజయంతి విలాసం అనే శృంగారప్రదమైనటువంటి కావ్యాన్ని ఏ కుతుబ్షాహీ రాజుకాలంలో రాశారంట? సారంగ తమ్మయ్య, ఓకే, మనకి ఏ కుతుబ్షాహీ రాజు కాలంలో అనమాట. ఓకే, ఏది వైజయంతి విలాసాన్ని రచించారంట. ఇబ్రహీం కులీ కుతుబ్ షా, మహమ్మద్ కులీ కుతుబ్ షా, అబ్దుల్లా కుతుబ్ షా, అబుల్ హసన్ తానిషా అండి. మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో, మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో మనకి దీన్ని రాయడం జరిగిందనమాట. సో మహమ్మద్ కులీ కుతుబ్ షా అనగానే మీకు ఏంటి గుర్తొస్తుందంటే చార్మినార్. ఓకే, ప్లేగు వ్యాధిని నివారించిన సందర్భంలో భాగంగా చార్మినార్, చార్ అంటే 4, మినార్ అంటే స్తంభాలు, 4 స్తంభాలు అనమాట. చార్మినార్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. తర్వాత భాగ్యనగర్ నిర్మాత కూడా చెప్తారు మనకి మహమ్మద్ కులీ కుతుబ్ షాని. మరి ఇక్కడ చూద్దామండి, మహమ్మద్ కులీ కుతుబ్ షా ఓకే ఉర్దూ మరియు పర్షియా భాషలు అనేక కవిత్వాలు రచించాడు ఈయన, చాలా కవిత్వాలు. ఇతని కలం పేరు వచ్చేసి మానిల్. ఓకేనండి, మానిల్ అనేది ఈయన యొక్క కలం పేరు అనమాట. ఓకే, ఇతని యొక్క కవిత్వాలు కులీత్ కులి అనే పుస్తకంలో సేకరించబడ్డాయండి. అలాగే ఇతని కాలంలో ఎవరెవరు ఉన్నారంటే ఒకరు మరుగంట సింగనాచార్యులు ఉన్నారండి. ఓకే, అతను రాసింది దశరాజ నందన చరిత్ర అనమాట. తర్వాత సారంగ తమ్మయ్య అండి, వైజయంతి విలాసం రాశారు. అలాగే కృష్ణమాచార్యులు అనే వ్యక్తి రాజనీతి రత్నాకరం రాశారండి. నెక్స్ట్ ఈయన కాలంలో ప్రసిద్ధి చెందిన వ్యక్తి మాత్రం మనకి సారంగ తమ్మయ్యగా చెప్తారనమాట. ఈయన ప్రసిద్ధి చెందిన వ్యక్తి. సో ఈయన గురించి మనం ఇందాక బిట్ ఇచ్చాం, వైజయంతి విలాసాన్ని మనకు ఎవరు రాశారని అడిగితే సారంగ తమ్మయ్య. ఎవరి కాలంలో అంటే మనకి మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో. కులీ కుతుబ్ షా అంటే మనకి చాలామంది అడుగుతున్నారు చాలాసార్లు, నేను ఇదివరకు కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను మీకు. కుతుబ్ షాహీలు మనం చదవాలా సార్ ఏపీ హిస్టరీలో భాగంగా అంటే డెఫినెట్గా చదవాలండి, ఎందుకంటే లిటరేచర్ టచ్ ఉంటుంది. అట్ the same time ఏంటంటే యూరోపియన్స్కి ఇక్కడ ఆయన అంటే మహమ్మద్ కులీ కుతుబ్ షా అవచ్చు లేదా అబ్దుల్లా కుతుబ్ షా అవచ్చు, వాళ్ళు అనమాట ఇక్కడ పర్మిషన్ ఇచ్చారనమాట యాక్చువల్లీ వాళ్ళ యొక్క కన్స్ట్రక్షన్స్ కోసం. సో 1512 నుంచి 1687 దాకా టోటల్ కుతుబ్ షాహీలు ఉంటారండి. ఓకే, అలాగే వీళ్ళు మళ్ళీ ఎక్కడ వస్తారంటే 1565లో తల్లికోట యుద్ధం జరిగింది విజయనగర సామ్రాజ్యానికి బహమనీ సామ్రాజ్యానికి. అందులో ఎవరైతే ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఉంటాడో మొత్తం బహమనీ సామ్రాజ్యం మొత్తానికి హెడ్గా ఉంటాడనమాట. సో కాబట్టి డెఫినెట్గా కుతుబ్ షాహీల మీద కూడా మన క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. రైట్, నెక్స్ట్ చూద్దామండి. తెలుగు ప్రాస కలిగినటువంటి తొలి శాసనమైనటువంటి సాతులూరు శాసనాన్ని ఎవరు వేయించారంట? తెలుగు ప్రాస కలిగినటువంటి సాతులూరు శాసనాన్ని ఎవరు వేయించారంట? ఓకే, మరి ఒకసారి చూద్దాం. రెండవ విజయాదిత్యుడు, గుణగ విజయాదిత్యుడు, రెండవ రేనాటి ధనుంజయుడు, పాండురంగడండి. సో గుణగ విజయాదిత్యుడు వేయించారండి యాక్చువల్లీ. ఓకేనండి, గుణగ విజయాదిత్యుడు అనమాట. సో మరి ప్రాస అంటే ఏంటి? ప్రాస అంటే రైమింగ్. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి డైలాగులు కానీ సీతారామ శాస్త్రి గారి పాటలు కానీ మనకి చాలా వరకు రైమింగ్ ఉంటుంది. అంటే చాలామంది రైటర్లు ఉంటారు మనకి ఎక్కువగా, ఓకే, వాళ్ళ దాంట్లో ఎక్కువ మనం చూస్తూ ఉంటాం అనమాట యాక్చువల్లీ. సో మరి ఓకే, తొలి శాసనం అయినటువంటిది అనమాట గుణగ విజయాదిత్యుడు. అంటే ఒకసారి చూద్దాం. తెలుగు ప్రాస కలిగిన శాసనం సాతులూరి శాసనం. దీన్ని గుణగ విజయాదిత్యుడు వేయించారండి యాక్చువల్లీ.
ఓకేనండి. సో గుణగ విజయాదిత్యుడు అంటే మీ అందరికీ తెలిసిన తూర్పు చాళుక్యులు అందరిలోకి గొప్ప రాజు అనమాట ఇతను. అలాగే గుణగ విజయాదిత్యుడు అని ఎందుకు పేరు వచ్చింది అంటే అతనికి మ్యాథమెటిక్స్లో అతనికి ఉన్నటువంటి ప్రావీణ్యం వల్ల గుణగ విజయాదిత్యుడు అని పేరు వచ్చింది. ఇతన్ని మూడో విజయాదిత్యుడు అని కూడా అంటారు. మూడో విజయాదిత్యుడు అన్న గుణగ విజయాదిత్యుడు అన్న ఒకలే అనమాట. మరి అలాగే తెలుగు శేష పద్యాలు కలిగినటువంటి శాసనాలు అయితే కందుకూరు శాసనం మరియు ధర్మవరం శాసనాలు అండి. మరి తెలుగు మధ్యకరాలు కలిగిన శాసనం వచ్చేసి బెజవాడ శాసనం అయితే తెలుగు లిటరేచర్కి సంబంధించింది. తెలుగు కంద పద్యాలు అయితే గంగాధర శాసనం, ఆరంభక శాసనం, జనవల్లభుడు, బాడవడు అనమాట. మరి అలాగే గూడూరు శాసనంలో అయితే నన్నయ్యకు పూర్వం ఉన్న తెలుగు కవిత స్వరూపం కనిపిస్తుంట. ఓకే, అంటే ఏదైతే మనకి గూడూరు శాసనంలో నన్నయ్యకు పూర్వం తెలుగు కవితా స్వరూపం అంటే నన్నయ్యకు ముందు ఏ విధంగా ఉంటుంది, ఎందుకంటే మనకి నన్నయ్యయుగం చేసినప్పుడు అంటే తెలుగు సాహిత్యం చూసినప్పటికైనా ప్రాగ్ నన్నయుగం, నన్నయుగం, నన్నయ్య తర్వాత యుగం ఉంటుంది మనకి. యాక్చువల్లీ మీరు చదివినప్పుడు కూడా అలాగే ఉంటుంది. ప్రాగ్ నన్నయుగం అంటే అర్థం ఏంటంటే నన్నయ్యకి ముందు అనమాట. ఎందుకంటే ఆది కవి నన్నయ్య అంటాం మనం వాస్తవానికి కదా. సో మరి నన్నయ్య తర్వాత, నన్నయ్య టైము, నన్నయ్యకి ముందు, నన్నయ్య తర్వాత. మీరు ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం సాంస్కృతిక పునరుజ్జీవనం టాపిక్ చదివేటప్పుడు కందుకూరు వీరేశలింగం గారికి ముందు, కందుకూరు వీరేశలింగం గారి తర్వాత, నెక్స్ట్ కందుకూరు వీరేశలింగం గారికి సంబంధించింది. అలాగే నన్నయ్య గారికి సంబంధించి, నన్నయ్య గారికి ముందుకు సంబంధించి, నన్నయ్య గారి తర్వాత, ఇలా చాలా ఇంపార్టెంట్. ఓకే, మనకి ఇది ఇంపార్టెంట్. మరి ఇతను తీసుకుంటే ఓకే, ఎవరు మనకి విరియాల కామసాని ఏంటంటే అంటే మనకి ఈయన పొట్లదుర్తి అండ్ మాలేపాడు శాసనాలు కూడా వేయించాడు అతనే. నెక్స్ట్ అలాగే కుబ్జ విష్ణువర్ధనుడు ఎవరైనా ఫౌండర్ ఆఫ్ ఈస్టర్న్ చాళుక్యస్ అనమాట. కుబ్జ విష్ణువర్ధనుడు మనకి తూర్పు చాళుక్య సామ్రాజ్యం యొక్క ఫౌండర్ అనమాట. ఈయన చేజర్ల శాసనాన్ని వేయించాడండి. ఇది కూడా కొంతవరకు తెలుగులో లభించింది. ఇది కూడా గద్య శాసనం. నేను మీకు ఇవన్నీ చెప్పానండి, మొత్తం తెలుగు లిటరేచర్ అంతా కూడా నేను మీకు ఏపీ హిస్టరీ టాపిక్లో భాగంగా మొత్తం చెప్పాను. ఓకే, అలాగే ఈ రివిజన్ ఎంసీక్యూస్ కూడా సార్ మాకు ఇవ్వండి, 199 కోర్సులు అని అడుగుతున్నారు, అది కూడా నేను యాడ్ చేస్తున్నాను. చాలామంది అడిగారు సార్ టెస్ట్ సిరీస్లో మీరు ఇప్పుడు ఈ బిడ్ బ్యాంక్ ఇస్తారంటే అసలు క్లాస్ అయిన వెంటనే వేసేస్తున్నాను ఫస్ట్ అందులోనే. కాబట్టి మీకు ఒక 2-3 మినహాయించి, అంటే ఈ మధ్య చేసిన మినహాయించి మిగతా అన్నీ వేస్తాను అందులోనే. ఈరోజు ఈవినింగ్ అంతా మీకు మొత్తం లేటెస్ట్గా చేసిన కూడా మీకు అందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనండి. మరి నెక్స్ట్ చూద్దామండి, వేంగి చాళుక్య రాజు జయసింహ వల్లభుడు. ఓకే, పూర్తిగా తెలుగులో విప్పర్ల శాసనాన్ని కూడా వేయించాడు. మనందరికీ తెలిసిన విప్పర్ల శాసనం ఎవరు వేయించారంటే జయసింహ వల్లభుడు. ఇది కూడా పూర్తిగా తెలుగులో ఉంది. తెలుగులో మొట్టమొదటి పద్య శాసనం అయితే అద్దంకి శాసనం అండి, పాండురంగడు వేశాడు. చూడండి ఇక్కడ మనం ఇదివరకు చదివాం కదా సార్ కలిమెల్ల శాసనం కదా అంటే అది పద్య శాసనం, అది ఓకే, అది గద్య శాసనం. అది యాక్చువల్లీ అంటే పద్యం గద్యం మీ అందరికీ తెలిసిన, మనం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు పద్య భాగం గద్య భాగం అని రెండు ఉంటాయి కదా మనకి యాక్చువల్లీ. ఓకేనండి. సో పద్య భాగం అంటే ఏంటంటే అంటే పోయమ్స్ ఉంటాయి అనమాట యాక్చువల్లీ. ఓకే, ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే వేమన శతకం కానీ, సుమతి శతకం కానీ, భాస్కర శతకం కానీ ఇలా ఉంటాయి అనమాట శతకాలు. మరి గద్య భాగంకి వచ్చినప్పుడు ఏంటంటే స్టోరీస్ ఉంటాయి అనమాట యాక్చువల్లీ, నెరేషన్ ఉంటుంది అనమాట కంప్లీట్గాను. సో అలా మనకి పద్య శాసనం గద్య శాసనం, శాసనం అంటే ఇన్స్క్రిప్షన్ అనమాట యాక్చువల్లీ, పద్యాల రూపంలో ఉంటుంది. మరి అలా మొట్టమొదటి పద్య శాసనం ఏది అంటే మనకి అద్దంకి శాసనం అనమాట యాక్చువల్లీ. నేను మీకు దీనికి కోడ్ కూడా చెప్పాను యాక్చువల్లీ. ఓకే, వాస్తవానికి తీసుకుంటే సార్ ఇది పద్య శాసనం ఏది గద్య శాసనం ఏది తెలియట్లేదు సార్ మనం అనుకున్నప్పుడు అద్దంకి ఓకేనండి, అద్దంకి అనేది ఏంటంటే అంటే పద్య శాసనం కదా. సరదాగా మనం జనరల్ మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడేది అర్థం పద్ధం లేదంటాం కదా, అలాగా అద్దం పద్దం. ఓకేనండి, అద్దం పద్యం అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అద్దంకి శాసనం, పద్య శాసనం, అద్దంకి శాసనం, పద్య శాసనం, అద్దంకి పద్య, అలా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, మరి గద్య శాసనం విషయానికి వచ్చినప్పటికి ఏంటండి అంటే రేనాటి ధనుంజయుడు వేయించినటువంటి మొట్టమొదటి శాసనం అంటే అది పూర్తిగా లేదు. ఓకే, గద్య శాసనం ఇదేంటంటే కలమల్ల శాసనం అండి. ఓకే, తెలుగులో మొట్టమొదటి శాసనం వచ్చేసి మనకి కలమల్ల శాసనం అండి. దీన్ని క్రీస్తు శకం 575లో రేనాటి చోళులు లేదా ఎరికల్ ముత్తు కడపలో ఎర్రగుడిపాడులో వేయించాడు అనమాట. యాక్చువల్లీ ఇది గద్య శాసనం అయితే పూర్తిగా లేదు ఇది. మరి పూర్తిగా లభించాలి అంటే ఏంటి? సో ఎవరో ఒకరు పుణ్యం కట్టుకోవాలన్నమాట. బాబు పూర్తిగా లభించే శాసనం పుణ్యం కట్టుకుంటారు అంటే వెంటనే ధనుంజయుడు గారు అబ్బాయే, ఆయన పేరు ఏంటంటే పుణ్యకుమారుడు. ఓకేనండి, సో పూర్తిగా వేయించి పుణ్యం కట్టుకున్నాడు కాబట్టి పుణ్యకుమారుడు అనమాట. ఇదే ఎర్రగుడిపాడులో మనకి పూర్తిగా లభిస్తున్న శాసనం వేయించాడండి. చాలా చాలా ఇంపార్టెంట్. శాసనాలకు సంబంధించి తొలి పద్య శాసనం ఏది, తొలి గద్య శాసనం ఏది, లేకపోతే పలానా శాసనం ఎవరు వేయించారు, ఇవన్నీ కూడా మనకు అడిగే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా మీరు చదవాలి. ఓకే, నేను టెస్ట్ సిరీస్లో ఈ బిట్ బ్యాంక్ నేను ప్రొవైడ్ చేస్తాను, మీకు ఈజీగా ఉంటుంది అండర్స్టాండ్ చేసుకోవడానికి. అలాగే ఈ రివిజన్ ఎంసీక్యూస్ వీడియోస్ కూడా నేను మీకు ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది 199 కోర్సులో, 349 కోర్సులో కూడా, అందులో కూడా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, మా దేశమాత మరియు మనోహర అనే పత్రికలు ఎవరికి సంబంధించిన ఉంటాయి? దేశమాత, మనోహర, కందుకూరి వీరేశలింగం, చిలకమర్తి లక్ష్మీనరసింహం, వావిలాల గోపాలకృష్ణ, కొమర్రాజు లక్ష్మణరావు అండి. చిలకమర్తి లక్ష్మీనరసింహం గారికి సంబంధించినటువంటి దేశమాత మరియు మనోహర పత్రికలు చిలకమర్తి గారికి సంబంధించినవి. చూద్దామండి ఒకసారి చిలకమర్తి గారికి సంబంధించి తీసుకుంటే ఈ బిరుదులు ఆంధ్రుల అందకవి, కవిశేఖరుడు, ఆంధ్ర స్కౌట్, ఆంధ్ర మెల్టన్, చతురకవి, స్థానిక షేక్స్పియర్ అని బిరుదులు ఉన్నాయన్నమాట. మరి స్థానిక షేక్స్పియర్ అనే బిరుదు వీరేశలింగం గారు ఇచ్చారండి. లోకల్ షేక్స్పియర్ అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే ఇద్దరున్నారు యాక్చువల్లీ. ఆంధ్ర షేక్స్పియర్ అయితే పానుగంటి లక్ష్మీనరసింహం గారు, స్థానిక షేక్స్పియర్ అయితే మనకి చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు అనమాట. సో ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి మీరు. మరి స్థానిక షేక్స్పియర్ అయితే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు అండి, లోకల్ అనమాట. ఓకే, సో మరి చిలక పలుకులు అంటాం కదా. ఓకే, పలుకులను ఏమంటారు యాక్చువల్లీ? వోకల్ కదండి, వాయిస్ని వోకల్ అంటారు అనమాట. So local vocal, local Shakespeare ఎవరమ్మా అంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు. ఓకే, ఇప్పుడే నాకు గుర్తొచ్చి చెప్పాను మీకు యాక్చువల్లీ. ఓకే, అలాగే నెక్స్ట్ ఏంటండి అంటే ఆంధ్ర షేక్స్పియర్ వచ్చేసి మనకి పానుగంటి లక్ష్మీనరసింహం గారు అనమాట యాక్చువల్లీ మనకి. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్. మరి ఈయన పత్రికలు తీసుకుంటే దేశమాత, మనోహర అనేవి పత్రికలు అనమాట. అలాగే పుస్తకాలు తీసుకుంటే హేమలత, అహల్యాబాయి, రామచంద్ర విజయం అన్నీ కూడా ఈయన యొక్క పుస్తకాలు అనమాట. చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు చాలా మంచి కవి ఈయన. ఓకే, డెఫినెట్గా ఈయనకి సంబంధించిన పుస్తకాలు మీరు చదవచ్చు. నేను ఆల్రెడీ సజెస్ట్ చేస్తాను సరే, గణపతి అయిన నవల సజెస్ట్ చేశాను మీకు. మీరు ఎవరైనా చదివి ఉంటే కింద కామెంట్ పెట్టండి, చదివాం సార్ అని, చాలా బాగుంటుంది అది. శాంతిసేన అనే దళాన్ని బ్రిటిష్ వారిని ఎదిరించడానికి ఏర్పాటు చేసింది ఎవరంట? శాంతిసేన అనే దళాన్ని బ్రిటిష్ వారిని ఎదిరించడానికి ఏర్పాటు చేసింది ఎవరంట? దుగ్గిరాల గోపాలకృష్ణయ్య, పర్వతనేని వీరయ్య చౌదరి, కన్నెగంటి హనుమంతరావు, త్రిపురనేని రామస్వామి చౌదరి అండి. పర్వతనేని వీరయ్య చౌదరి గారు అండి యాక్చువల్లీ. సో పెదనందిపాడు పన్నుల సహాయ నిరాకరణ ఉద్యమ సమయంలో దీన్ని చేయడం జరిగిందనమాట. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇది సహాయ నిరాకరణ ఉద్యమ సమయంలో జరిగింది. మీరు జాతీయ ఉద్యమం టాపిక్ బాగా చదవాలి ఫస్ట్. Modern history చదివేటప్పుడు నేషనల్ మూమెంట్ బాగా చదవండి ఫస్ట్. నేషనల్ మూమెంట్లో మోడర్న్లో చదివి నేషనల్ మూమెంట్లో వందే మాతర ఉద్యమంతో స్టార్ట్ అవుతుంది. వాస్తవానికి నేషనల్ మూమెంట్ మనకి కాంగ్రెస్ పార్టీ ఎస్టాబ్లిష్మెంట్ నుంచి తీసుకుంటే 1947 దాకా ఉంది. అలా ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎస్టాబ్లిష్మెంట్ దగ్గర నుంచి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఎలా ఏర్పాటైంది, డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీల తరగ పరిస్థితి ఏంటి, వందే మాతర ఉద్యమం ఏంటి, ఆ టైంలో ఆంధ్రాలో జరిగిన సంఘటనలు ఏంటి, హోమ్ రూల్ ఉద్యమాన్ని ఎవరు చేశారు ఆంధ్రప్రదేశ్లో, నెక్స్ట్గా సహాయ నిరాకరణ ఎవరు చేశారు, సైమన్ గోబ్యాక్ మూవ్మెంట్ ఎవరు చేశారు, నెక్స్ట్ సాల్ట్ సత్యాగ్రహం ఎవరు చేశారు, క్విట్ ఇండియా మూవ్మెంట్ ఎవరు చేశారు, నెక్స్ట్ మనకి వ్యక్తిగత సత్యాగ్రహం ఎవరు చేశారు, ఇవన్నీ కూడా మనం ఓకే చదువుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ డీటెయిల్గా చెప్పాను మీకు మోడర్న్ టాపిక్ నేషనల్ మూవ్మెంట్ చెప్పినప్పుడు. సో ఇక్కడ తీసుకుంటే పెదనందిపాడు ఉద్యమం 1921 నుంచి 22 మధ్యలో జరిగిందనమాట. ప్రస్తుతానికి ఇది గుంటూరు డిస్ట్రిక్ట్లో ఉంది. పెదనందిపాడు మరి దాని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో అక్కడున్న గ్రామ అధికారులకు తక్కువ శాలరీలు ఉండేవి. అంటే గ్రామం మొత్తానికి ఎవరైతే ఆఫీసర్లు ఉంటారో వాళ్ళకి తక్కువ జీతాలు ఉండేవి అనమాట. సో జీతాలు పెంపు కోసం చేశారండి. At the same time government ఏం చేసిందంటే వాళ్ళ యొక్క వారసత్వ హక్కులు, అంటే ఏదైతే హెరిడిటరీ ఉంటుంది కదా వాళ్ళకి వారసత్వ హక్కు, దాన్ని రద్దు చేసింది అనమాట. సో ఒకటి ఏంటంటే జీతాలు పెంచమని అడుగుతుంటే వారసత్వ హక్కులు రద్దు చేశారు. దీంతో రెండింటికి కలిపి ఉద్యమం చేశారండి. వీళ్ళంతా ఏం చేస్తారంటే రిజైన్ చేస్తారు. ఎవరు ఈ గ్రామాధికారులందరూ కూడా రాజీనామాలు చేస్తారు. మరి ఎప్పుడైతే రాజీనామాలు చేసేస్తారో ట్యాక్స్ కలెక్షన్ జరగదు కదా, ట్యాక్స్ కలెక్షన్ ఆగిపోయి రెవెన్యూ పడిపోయింది అనమాట గవర్నమెంట్కి. ఓకేనండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే దేశంలో తొలిసారిగా సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా పెదనందిపాడులోనే పన్నుల నిరాకరణ ఉద్యమం జరిగిందనమాట. మరి పర్వతనేని వీరయ్య చౌదరి గారు చేశారన్నాం కదా, ఆయన పేరు ఆంధ్ర శివాజీ అండి. ఆంధ్ర శివాజీ అని అంటారనమాట అతన్ని. ఆంధ్ర తిలక్ అయితే మనకి గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు అండి. ఆంధ్ర శివాజీ అయితే మనకి పర్వతనేని వీరయ్య చౌదరి గారు అనమాట. ఈ ఉద్యమానికి నాయకత్వం వహించారు. మరి వీరయ్య చౌదరి తొలిసారిగా పెదనందిపాడు మరి దాని చుట్టుపక్కల వందల గ్రామాల అధికారులతో రాజీనామాలు చేయించాడు. చాలా మంది రిజైన్ చేయించాడు అనమాట ఆయన. యాక్చువల్లీ ఎవరిని ఉంచకుండా మొత్తం రాజీనామాలు చేశాడు. దీంతో పన్నుల వసూలు పూర్తిగా ఆగిపోయిందండి. బ్రిటిష్ వారిని ఎదుర్కోవడం కోసం ఓకేనండి, పర్వతనేని వీరయ్య చౌదరి శాంతిసేన అనే దళాన్ని 4000 మంది ఏర్పాటు చేశాడు. చాలా మందికి డౌట్ ఉంటుంది, రామదండ అనుకుంటారండి. రామదండ మనకి చీరాల పేరాల ఉద్యమ సమయంలో అనమాట. రామదండ అయితే మనకి చీరాల పేరాల టైంలో దుగ్గిరాల గోపాలకృష్ణ గారు ఏర్పాటు చేశారు. శాంతిసేన వచ్చేసి పెదనందిపాడు ఉద్యమం అనమాట ఇక్కడ అనమాట. అంటే రెండు ఒకేసారి జరిగాయి, అంటే రెండు సహాయ నిరాకరణ ఉద్యమం సమయంలో జరిగాయి, మీరు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూడండి, వీరయ్య చౌదరి గారు అప్పటి గుంటూరు కలెక్టర్ ఏ గలెట్టి గ్రామాధికారులతో చర్చించడానికై హ్యారిస్ అనే రెవెన్యూ అధికారిని పంపించాడు అనమాట. యాక్చువల్లీ హ్యారిస్ అనే అతన్ని పంపిస్తే హ్యారిస్ కనబట్టి వీళ్ళు ఎవరు సహకరించలేదన్నమాట. ప్రభుత్వం ఏం చేసిందంటే అప్పుడు కలెక్టర్ని తొలగించి గుంటూరు కలెక్టర్గా రూథర్ఫర్డ్ అనే వ్యక్తిని పంపించింది. ఎందుకంటే కలెక్టర్ మాట వినట్లేదు, ఓకే కలెక్టర్ చేసినా సరే అది వర్కౌట్ అవ్వట్లేదని మార్చారనమాట. యాక్చువల్లీ రూథర్ఫర్డ్ స్టార్టింగ్లో శాంతియుతంగా ట్రై చేస్తారు కానీ అది వర్కౌట్ అవ్వలేదండి. తర్వాత కాలంలో ప్రభుత్వం తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా ఇన్వాల్వ్ అయ్యి దీన్ని ఆపడం జరిగిందనమాట. నెక్స్ట్ అండి, ఉప్పు సత్యాగ్రహ సమయంలో పూలదండల భక్తి అనే గేయాన్ని ఎవరు రాశారు? చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. సాల్ట్ సత్యాగ్రహ టైంలో పూలదండల భక్తి అనేది ఎవరు రాశారంట?
త్రిపురనేని రామస్వామి చౌదరి, గరిమెళ్ళ సత్యనారాయణ, తాపీ ధర్మారావు, తుమ్మల సీతారామూర్తి అండి. త్రిపురనేని రామస్వామి చౌదరి గారు రాశారండి యాక్చువల్లీ మనకి. ఓకే, అలాగే మనకి ఇంకోటి కూడా ఉంటుంది కదా, వేరే గంధం తెచ్చినాను వీరులు ఎవరో చెప్పండి అన్నది కూడా మనకి త్రిపురనేని రామస్వామి చౌదరి గారే. ఎందులో అంటే సాల్ట్ సత్యాగ్రహాలను చేశారనమాట అది కూడాను. మరి ఇతని బిరుదు వచ్చేసి కవిరాజ్ అండి. ఇతను గోపాలరాయ శతకం, కుప్పుస్వామి శతకం, ధూర్త మానవ శతకం, సూతపురాణం, శంభోకవధ, భగవద్గీత ఇలాంటి రచనలు చేశారు ఈయన. హేతువాద యుగానికి మూల పురుషుడిగా చెప్తారు ఇతను యాక్చువల్లీ. ఓకేనండి. ఉప్పు సత్యాగ్రహ సమయంలో పూలదండలు భక్తి అనే గీతాన్ని కూడా రాశారండి ఇతను. మరి విజయవాడలో 99 అంటే మరి కవిరాజ్ అనే బిరుదు ఎలా వచ్చింది ఎందుకంటే 1929లో విజయవాడలో అనమాట. ఓకే, కడప కోటిరెడ్డి అధ్యక్షం జరిగినటువంటి సమావేశంలో అనమాట ఎవరు సలహా ఇచ్చారంటే కాశీనాథ నాగేశ్వర గారు సలహా ఇచ్చారండి. కాశీనాథ నాగేశ్వర గారు ఎవరంటే మనకి శ్రీబాగ్ ఒడంబడికి జరిగింది కదా 1930. శ్రీబాగ్ అనేది ఈయన యొక్క ఇంటి అంటే నివాసం పేరు అనమాట. అతను సలహా ఇచ్చారనమాట, ఈయనకి బిరుదు ఇవ్వాలంటే కవిరాజ్ అనేటటువంటి టైటిల్ ఇవ్వండి అని చెప్పేసి సలహా ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అండి మనకి. ఓకే, త్రిపురనేని రామస్వామి చౌదరి గారు చాలా ఇంపార్టెంట్. ఓకే, అలాగే వీళ్ళ అబ్బాయి త్రిపురనేని గోపీచంద్ అసమర్థన జీవితయాత్ర రచించడం జరిగింది. మొట్టమొదటి మోటివేషనల్ నవల్ అనమాట తెలుగులోని, చాలా ఇంపార్టెంట్ అది కూడాను. ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. గాడిచెర్ల హరిసర్వోత్తమరావు రాసినటువంటి విస్తృత రాజకీయమైన గ్రంథం ఏ రాజు యొక్క ఓకే సాహిత్య నైపుణ్యం కోసం చెప్తుందంట. గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు ఒక పుస్తకం రాశారండి. ఆ పుస్తకం పేరు విస్తృత రాజకవి. అందులో ఒక కింగ్ గురించి ఉందన్నమాట. మనకి హిస్టారికల్గా కింగ్స్ ఉంటారు కదా, వాళ్ళ గురించి ఉందన్నమాట. ఓకేనండి. విస్తృత రాజకవి అంటే ఏంటంటే స్వయంగా ఒక కవి, ఎవరు ఆ రాజు, లేదా కవిని అంటే లేదా సాహిత్యాన్ని పోషించినటువంటి రాజు అయినా సరే అయి ఉండాలన్నమాట. సో ఇది ఎవరి కోసం రాశారు చూద్దాం. పెదకోమటి వేమారెడ్డి, రెండవ దేవరాయలు, శ్రీకృష్ణ దేవరాయలు, ఇబ్రహీం కులీ కుతుబ్ షా అండి. శ్రీకృష్ణ దేవరాయల కోసం రాశారండి. మీ అందరికీ తెలిసిన ఆముక్త మాల్యద అలాగే రాయడం జరిగింది. అలాగే అష్టదిగ్గజాలను కూడా మెయింటైన్ చేసిన జరిగింది అనమాట కృష్ణదేవరాయలు. సో ఆయన కోసం రాశారనమాట. వాస్తవానికి తీసుకుంటే గాడిచెర్ల హరిసర్వోత్తరం విస్తృత రాజకీయ గ్రంథం కృష్ణదేవరాయల యొక్క సాహిత్య నైపుణ్యం కోసం చెప్తున్నారు. ఆయనకి ఎంత లిటరేచర్ స్కిల్స్ ఉన్నాయన్న దాని గురించి ఈయన రాశారంట. అలాగే మహిళల యొక్క సమస్యల కోసం వాటిని పరిష్కరించడం కోసం సౌందర్యవల్లి అనే పత్రికను కూడా మనకి గాడిచెర్ల రన్ చేయడం జరిగిందండి. మరి ఈయన బిరుదు తీసుకుంటే ఆంధ్ర తిలక్ అండి. ఓకే, అలాగే సాల్ట్ సత్యాగ్రహాలో అంటే ఉప్పు సత్యాగ్రహం టైంలో ఆంధ్ర డిక్టేటర్గా కూడా మనకి ఇతన్ని అపాయింట్ చేయడం జరిగిందనమాట. మరి ఈయన రాసిన పుస్తకాలు అబ్రహం లింకన్ చరిత్ర, ఓటు, పౌర విద్య, నీతి ధర్మం గ్రంథాలు రాశారు. అలాగే వందే మాతర ఉద్యమంలో పార్టిసిపేట్ చేశారు. స్వరాజ్య పత్రికకి ఎడిటర్గా వర్క్ చేశారు. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అధ్యక్షత వహించినటువంటి ఆంధ్ర మహాసభలో, ఓకే, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అనమాట 25వ మహాసభకి, ఆంధ్ర మహాసభకి అనమాట ఆయన అధ్యక్షత వహించారండి. అప్పుడు అక్కడ దత్తమండలాలు అంటే ఏంటంటే నిజాం నవాబ్ అనమాట బ్రిటిష్ వారికి ఇచ్చారనమాట ప్లేసెస్. ఆ దత్తమండలాలన్నింటికి హెడ్ క్వార్టర్స్గా అనంతపురం ఉండేది. సో దత్తమండలాలు కాదు, దీనికి కొత్తగా ఒక పేరు పెడదామన్న ఉద్దేశంతో రాయలసీమ అని పేరు పెట్టడం జరిగింది అనమాట. ఎందుకంటే రాయలు కృష్ణదేవరాయలు అవ్వచ్చు, దేవరాయలు అవ్వచ్చు, చాలామంది రాయలు పరిపాలించారు. అలా దీనికి రాయలసీమ అని పేరు వచ్చిందనమాట. ఓకేనండి. కోనసీమ, దివిసీమ ఎలాగో అది మనకి రాయలసీమ అని చెప్పేసి ఆయన గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు పేరు పెట్టారండి. చాలా ఇంపార్టెంట్, నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగాడు మనకి ఎగ్జామ్స్లో.
ఓకేనా? అలాగే విజ్ఞాన చంద్రికా మండలి అనేది చాలా పాపులర్ ఆర్గనైజేషన్, మీ అందరికీ తెలుసును. మరి ఈ విజ్ఞాన చంద్రికా మండలి ఏంటంటే గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు రాసినటువంటి అబ్రహం లింకన్ చరిత్ర అనే పుస్తకాన్ని ప్రచురించింది. అడిగారు అనుకోండి ఎగ్జామ్లో, గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు రచించినటువంటి ఏ నవలను విజ్ఞాన చంద్రికా మండలి ప్రచురించింది అంటే మనకి ఏదమ్మా అబ్రహం లింకన్ చరిత్ర అనమాట యాక్చువల్లీ. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఈయన కార్యదర్శిగా పనిచేస్తాడు దీనికి. ఓకే, సో ఇవండి మనకి ఈ వీడియోకి సంబంధించినవి. సో ఇప్పటిదాకా మన ఛానల్ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మీకు మంచి కంటెంట్ అయితే లభిస్తుందండి మన యాప్లోని. ఓకే, వీడియో కంటెంట్ చాలా బాగుంటుంది మన యాప్లోని. సో కాబట్టి డౌన్లోడ్ చేసుకోండి మన Balu IQ యాప్ని. ఓకే, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. ఏ సబ్జెక్ట్ అయినా మీకు 199కే లభిస్తుంది అనమాట. ఓకే, అంతకంటే మీకు ఎక్కువ ఉండదు ప్రైస్. సింగిల్ సబ్జెక్ట్ 199, రెండు సబ్జెక్టులు అయితే 299, మూడు సబ్జెక్టులు 399, ఇలా ప్రైసెస్ ఉన్నాయన్నమాట మొత్తం మనకి. అట్ the same time ఏంటంటే అంటే any single test series along with bit bank మీకు 99 రూపీస్కి ప్రొవైడ్ చేస్తాం. డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మీకు డెఫినెట్గా మంచి కంటెంట్ లభిస్తుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.